Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. మీరు ఇంకా ఫిదా సినిమా చూడలేదా? చూడనోళ్ళ సంగతి చెప్పను గానీ ఇంకా చూడనోళ్ళకి చూడకుర్రనే చెప్తా, తప్పుగా తీసుకోకురు భయ్యా. గిట్లెందుకు చెప్తున్నా అంటే, అరే చూసిన సంధి సినిమా దమాక్లకెళ్ళి పోతనే లేదు, మస్తు డిస్టర్బ్ అవుతారు చూస్తే. మీ ఇష్టం. సినిమాలో అన్నీ సూపరే, అన్నిటికన్నా సాయి పల్లవి చేసింది కదా సినిమాల కిర్రాక్. ఈ సినిమాలో అంటది కదా, హీరో మీద ప్రేమ పెరిగిపోతుంటే డిస్టర్బ్ అవుతాననే ఒక్క సాకు దొరకనే దమాక్లకెళ్ళి తీసి పడేస్తా అని. అగో గట్లనే అవుతుంది సేమ్ సినిమా చూసిన వాళ్ళకి. అండ్ల సాయి పల్లవిని చూసిన వాళ్ళకి అస్సలు పోతలే దమాక్లకెళ్ళి. ఏదన్నా సాకు దొరికినా పోయేటట్టు లేదు. ఇప్పటికీ మస్తు సార్లు ఆమె కోసమే సినిమా చూసినోళ్ళు గిట్టున్నారు. నిజంగా ఫిదా చేసింది, దమాక్ ఖరాబ్ చేసింది. సినిమా చూసినోళ్ళతోని అస్సలైతలేదు. పెద్ద పెద్దోళ్ళే ఫిదా అవుతురు మరి ఆమెకి. మొన్న కేసీఆర్ చూసి మురిసిపోయిండు, ఇప్పుడు కేటీఆర్ కూడా పడ్డాడు. మరీ గింతగనం నచ్చేటట్టు ఎట్లా తీసిండో ఏమో, పిస్సలేస్తుంది. మనలో మన ముచ్చట ఎప్పుడెప్పుడు గీ సినిమా HD print వస్తుందో అనిపిస్తుంది కదా, ఎప్పుడెప్పుడు ఫోన్లలో వేసుకొని రోజు చూసుకుంటా మురిసిపోదాం అనిపిస్తుంది కదా. అరే నిజంగా ఎన్నిసార్లు చూసినా బోర్ కొడతలేదు బై. గది బోని పక్కన పెట్టుర్రి, చూడంగానే అరే గప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. ఇంకా పాటలంటారా, ఫిదా సినిమా పాటలు, ఫిదా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దమాక్లా మెసులుతూనే ఉంటాయి. హే పిల్లగాడ పాట గాని, గా క్రీమ్ బిస్కెట్ పాట గాని ఇంటంటే లోపట్లోపట్లనే ఏదో మురిపెం. ఇంకగా ఊసిపోదు పాట. గా సినిమాల వరుణ్ కోసమే కాదు అందరి కోసం ఉంది ఆ పాట అనిపిస్తుంది. అస్సలు మనసున పట్టదు. రేలారే రేలారే అనే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి వస్తుంది కదా, ఏముంటది అది. అప్పగింతలప్పుడు వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి, భానుమతి వరుణ్ణి కోపంలో ఏడిపిస్తున్నప్పుడు మ్యూజిక్ వస్తుంది, ఇంటర్వెల్ అవుతున్నప్పుడు వచ్చే మ్యూజిక్ అబ్బబ్బబ్బబ్బా ఏముంటాయి. తెలంగాణను కళ్ళకు గట్టినట్టు చూపెట్టిండు శేఖర్ కమ్ముల. ఈ సంవత్సరంలో బెస్ట్ యాక్టర్స్ అవార్డు ఉంటే అందులో కూడా డెబ్యూ బెస్ట్ యాక్టర్స్ అవార్డు కాబట్టి సాయి పల్లవికే రావాలి. బెస్ట్ సినిమా కింద ఫిదా సినిమాకి, బెస్ట్ డైరెక్టర్ కింద శేఖర్ కమ్ములకే ఇయ్యాలి గంతే. ఏమన్నా ఉందా సినిమా, దమాక్ ఖరాబ్ అవుతుంది. జర ఎక్కువనే చెప్పిననుకుంటా కదా, సోదే అనుకోరి ఏమన్నా అనుకోరి, సాయి పల్లవే ఒక రేంజ్ అనుకుంటే తెలంగాణ పిల్లలెక్క చేసింది కాబట్టి ఎక్కువ కనెక్ట్ అయ్యేలా ఉంటుంది సినిమా మళ్ళా. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.